ఎన్ఆర్ఐలకు ఒక అతిపెద్ద షాక్ ఇచ్చేశారు. ఎవరు? ట్రంప్. అంటే అమెరికాలో ఉండే మన దేశీయులు అనమాట. ఒక రకంగా ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. కీలకమైన అంశం ఏంటంటే ఇక్కడి నుంచి వాళ్ళు నగదు బదిలీలకు సంబంధించి 5% పన్ను విధిస్తూ ఇప్పుడు నిర్ణయం తీసుకుంది. అమెరికాలో నివసిస్తున్న విదేశీయులకు డొనాల్డ్ ట్రంప్ ఒక పెద్ద షాక్ ఇచ్చారు. అమెరికా నుంచి ఇతర దేశాలకు జరిగే నగదు బదిలీలపై 5% పన్ను వసూలు చేసేందుకు ఒక బిల్లును తీసుకొచ్చింది. బిగ్ బ్యూటిఫుల్ బిల్ పేరుతో ప్రతినిధుల సభలో ప్రవేశపెట్టిన ఈ బిల్లు అమెరికా కాంగ్రెస్ ఆమోదం పొందితే 2025 జూలై 4 నుంచి కొత్త విధానం అమల్లోకి రానుంది. అదే జరిగితే అమెరికాలో సంపాదించిన డబ్బును వేరే దేశాల్లో ఉన్న తమ వారికి పంపే విదేశీయులు పన్నుల రూపంలో భారీగా చెల్లించాల్సి ఉంటుందట. ప్రతిపాదిత విధానం ప్రకారం అమెరికాలో ఉన్న భారతీయులు స్వదేశంలో ఉన్న తమ వారికి $1160 అనగా దాదాపు 1,00,000 పంపిస్తే అందులో 5% అంటే 5,000ని పన్ను రూపంలో కట్టాలి. ఇప్పుడు ఇది అంటే దాదాపు 1,00,000 రూపాయలకి 5,000 పన్ను అక్కడే కట్టేయాలన్నమాట. అంటే 95,000 మాత్రమే ఇక్కడికి వస్తుంది. వాళ్ళు లేదు 1,00,000 రూపాయలు పూర్తిగా రావాలంటే అదనంగా పన్ను ఎంత ఉందో అంత కట్టి రావాలన్నమాట. ఇప్పుడు మొన్న ఎవరు గరికపాటి గారు అనుకుంటా చెప్పారు, 116 ఎలా వచ్చింది అనడానికి అందరూ 116 ఇస్తుంటారు కదా, 116, 1116 ఇలాగా. 116 అనేది అదేదో శాస్త్రీయంగా అని అనుకుంటాం, కాకపోతే దానికి కూడా ఒక రీజన్ చెప్పారు. శాస్త్రీయంగా రీజన్లు ఉంటాయి, కాకపోతే సైంటిఫిక్ రీజన్లు కూడా సెపరేట్గా ఉంటాయి కదా. ఇప్పుడు ఆయన చెప్పింది రీజన్ ఏంటి అంటే, అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు అక్కడి నుంచి మన డబ్బు పంపించేవారట. ఆ డబ్బు పంపించినప్పుడు మనకి 100 రూపాయలు పంపిస్తే కనుక అప్పుడు ట్యాక్స్ కట్ అయ్యేదట. 16 రూపాయలు డాలర్లు పంపిస్తే ఇక్కడికి వచ్చేటప్పటికి 16 రూపాయలు తగ్గి వచ్చేదంట మనకి డబ్బులు, 84 రూపాయలు వచ్చేవట. అయితే అప్పుడు ఒకసారి బ్రిటిష్ వాళ్ళకి చెప్తే వెళ్ళి ఇలాగ ఇలాగ అవుతుందంటే అక్కడికి పూర్తిగా డబ్బు వెళ్ళట్లేదు అంటే, ఓహో దానికి ఏం చేయాలంటే అప్పుడు 116 రూపాయలు మనకు వచ్చేలాగా అక్కడ డాలర్లు కట్టారట. కడితే అప్పుడు ఆ పై 16 రూపాయలు పోయి 100 రూపాయలు పూర్తిగా ఇక్కడికి వచ్చేదట. అందుకని అలాగా 116 వచ్చాయి అనేది ఆయన చెప్పింది. ఇది మరి అది ఎంతవరకు కరెక్ట్ తెలియదు. ఏదేమైనా ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఒకవేళ నిజంగా ఇప్పుడు 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయాలి అక్కడి నుంచి అంటే ఆ 5% ఎక్స్ట్రా పే చేసి 1,00,000 రూపాయలకి అక్కడికి పంపిస్తే వీళ్ళకి 1,00,000 రూపాయలు వస్తాయి. లేదంటే 5,000 తగ్గి 95,000 వస్తాయి. నిజంగా ఎన్ఆర్ఐలకి ఇది ఒక షాక్.